ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు తన ప్రచారానికి మరింత పదును పెట్టారు. క్యాడర్ను ఉత్సాహపరుస్తూ వార్డులో ప్రచారాన్ని జోరుగా చేపట్టారు. జీవీఎంసీ 76వ వార్డులో కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. ఈ ఐదేళ్లలో ప్రజలు స్వేచ్ఛ కరువైందన్నారు. సైకో పాలనతో ప్రజలు పడుతున్న కష్టాలు వర్ణనాతీతం అని అన్నారు. మంచి పాలన కోసం ఎదురుచూస్తున్న ప్రజలకు ఆ రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పారు. ఇంటింటికి వెళుతున్న క్రమంలో ప్రజల నుంచి వస్తున్న ఆదరణ వెలకట్టలేనిది అని అన్నారు. ప్రజల మార్పు కోరుకుంటున్నారని ఆ రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పారు. జనసేన పిఏసీ సభ్యుడు కోన తాతారావు, భాజపా గాజువాక కన్వీనర్ కరణంరెడ్డి నరసింహరావు, మరో కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్, నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, జనసేన నాయకులు ముమ్మన మురళి, గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజారంజకమైనటువంటి పాలన, ప్రజాస్వామ్య విలువలతో కూడినటువంటి పాలన రాబోతుందని ఒక ఆనందంతో ప్రజలందరూ కూడా మేము ఎక్కడికి వెళ్ళినా స్వాగతం పలుకుతున్నారు, హారతలు ఇస్తున్నారు, అనేక విధాలుగా మాకు స్వాగతం పలుకుతున్నారు. నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. రోజు రోజుకి కూడా మాకు ఉత్సాహం పెరుగుతుంది. ఎక్కడ కూడా మాకు నిరుత్సాహం అనేది కనిపించట్లేదు. కనుక ఈ పంద ఎలక్షన్ అయ్యే వరకు కూడా కంటిన్యూ అయిపోద్ది. ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారం రాబోతుంది. ఇక్కడ మేము తెలుగుదేశం గెలవబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
ప్రజలకి ఎటువంటి భరోసా ఇస్తున్నారు? గడప ఇంటికి వెళ్తున్నారు.
మేము ఎక్కడికి ఆ ప్రజలేం భరోసా అడగట్లేదండి. చెప్పాలంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే స్వేచ్ఛ అనేది లేదు, స్వేచ్ఛ కోసం పాకులాడుతున్నట్టుగా ఉంది. ఇంకా కొన్ని దిక్కులైతేనే పెన్షన్లు కట్ చేస్తారు బాబు అని, బాగా ముసలి వాళ్ళు, బీదవారు ఏదో ఒక 6 స్టెప్ వెరిఫికేషన్ అని చెప్పి తీస్తారు బాబు, మాకు అర్థం కావట్లేదు ఎందుకు తీస్తారని చెప్పి, మాకు వచ్చిన వెంటనే పెన్షన్ పెట్టించండి బాబు అని చెప్పి ఎక్కువ అవే వస్తున్నాయి మా దగ్గరికి. ఇకపోతే నిత్యావసర వస్తువులు, కరెంటు బిల్లు పెరిగిపోతుంది, ఎందుకు పెరుగుతుంది అర్థం కావట్లేదు బాబు అని చెప్పేసి అదొకటి చెప్తున్నారు.